Telangana to have 10% EWS quota for upper caste, says CM KCR, K Chandrashekar Rao. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం. ఇక ఇంకొక విషయం, నేను ఆ జీవో కాపీ గురించి చూస్తా ఉన్నా. హైకోర్టుకు సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ అదైతే. ఎంత మోసం అనుకున్నావు? వీళ్ళే మన కొంప ముంచుతారు, వీళ్ళే మనల్ని చంపుతారు, వీళ్ళే మన సావుకాడొస్తారు, కన్నీళ్లు పెడతారు, వీళ్ళే మన తలగోరి పడతారు, వీళ్ళే మనల్ని చంపి వీళ్ళే యాడలు కోసుకొని తింటారు. ఇంకా మన ప్రమేయం ఏమీ లేదు.
అయ్యో అని సంతాప సభ పెడతారు.
మన సంతాప సభ కూడా పెడతారు వీళ్ళు చంపినాక.
చంపినోడే.
మనల్ని చంపినాక కూడా సంతాప సభ పెట్టేది వీళ్ళే. GO number 244, GO number 244 Telangana ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసినటువంటి, ఇది హైకోర్టుకు సంబంధించినటువంటి ఆర్డరు. ఇగో జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ 24/8/2021 రోజు ఇచ్చిరయా. ఇగో ఇవన్నీ దానికి సంబంధించినటువంటి జీవోలే. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిందయా ఇది. మీ ఇష్టం ఉంటే అమలు చేయరు, లేకపోతే లేదని కేంద్రం చెప్తే వీళ్ళు అమలు చేసి కేసీఆర్ బీసీలకు, బీసీ ఒక్కటే కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరి కొంపలు ముంచాడు కేసీఆర్. అటువంటి వ్యక్తి ఇవాళ అదే అన్న ఒక్క నిమిషం. ఇగో.
ఎప్పుడు చేస్తే అప్పటికప్పుడే దాని
అప్పటికప్పుడే. 2 years after the center had announced 10% reservation to economically weaker sections in the government educational institutions and recruitments, Telangana government has decided to implement it. ఇగో చూడు అయ్యా బాబు, ఆయన పేరేంది?
చెప్తే చెప్తేనే కథం.
మహేషా?
మహేష్.
సో బాయ్.
మహేష్ పైకి పోయిండు.
మహేష్ పైకి పోయిందా? ఎటు పోయింది? ఇగో, Telangana government has decided to implement it state institutions and jobs. Chief Minister K. Chandrasekhar Rao on Thursday said that a high level meeting would be convened in the next 2-3 days to discuss the issue and order would be issued.
చూసుకో.
ఇగో కోటా ఈ రకంగా ఇచ్చిర్రు సార్. మేము మళ్ళా కేసీఆరే ఇస్తాడు, కేసీఆర్ బిడ్డనే దీనికి ఎగనిస్ట్ కొట్లాడుతుంది. ఇంక మరి ఇక మేము ఏం చేయాలమ్మా? ఈ బీసీలు తెలియదు, బీసీలు అమాయకులు, వాళ్ళు గిన్ని కుట్రలను పసిగడతారా అనేటువంటి ఆలోచన మీకు ఉండొచ్చు.
మర్డర్ చేసినట్టే సంతాప సభ పెట్టినట్టు.
మర్డర్ చేసే సంతాప సభ పెట్టిండ్రు. అన్న, బీసీ అధికారంకి వస్తే బీసీ అమ్మిన రెండే. ఈ మహేష్ చెల్లా ఈయన గారికి తెలవాల్సింది ఏంటంటే, EWS reservation ఏది భారత రాజ్యాంగంలోని 103rd amendment కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో బిల్లు పెట్టి 10% ఈడబ్ల్యూఎస్ కోటా ఇచ్చింది. ఇప్పుడు ఈ తమ్మునికి సరైనటువంటి ఒక సమాధానం చెప్తా. ఎవరికి? మహేష్ చల్లా అనేటువంటి అబ్బాయికి. ఎందుకంటే అతనికి అవగాహన లేదని నేను అనుకుంటున్నా, లేకనే ఆ మాట అన్నాడేమో.
అదే.
కానీ అతను కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది.
ఎస్,
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఇంప్లిమెంట్ చేసినటువంటిది
ఇది కాదు, మనం రాసి అన్న రాసి.
ఇది కాదు, మనం రాష్ట్రం. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తమిళనాడులో లేదు, తమిళనాడులో లేదు, తెలంగాణలో ఉంది, కేరళలో ఉంది, కర్ణాటకలో కొద్దిగా ఉంది.
ఎస్, చాలా రాష్ట్రాలు లేదు.
ఓ తాన 4% ఉంది, ఓ తాన 3% ఉంది,
తమిళనాడులో అసలే లేదు.
తమిళనాడులో అసలే లేదు. ఇది నీకు తెలియాల్సినటువంటి అంశం.
ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటది, తీసుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు క్లియర్గా.
ఇది ఏం చేసిరంటే కేంద్రం బిల్లు పెట్టి, కేంద్రంలో బిల్లు పెట్టి, అయ్యా మీ తాన ఓసీలు ఉంటే ఈ అప్ టు 10% వరకు మీరు 1% ఇచ్చుకుంటారా, మీ రాష్ట్రంలో 2% ఇచ్చుకుంటారా, 3 ఇచ్చుకుంటారా, 4 ఇచ్చుకుంటారా, ఎంతమంది ఉంటే దాన్ని బట్టి ఒక కమిటీ వేసి, ఇగో మీ తెలంగాణ రాష్ట్రంలో ఓసీలు 7% ఉంటే, ఓసీలు 7% ఉంటే మీరు వాళ్ళలో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు 2% ఉంటే 2% ఈడబ్ల్యూఎస్ అమలు చేయమన్నారు.
ఎస్,
కానీ కేసీఆర్ ఏం చేసింది తెలుసా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10కు 10% ఇంప్లిమెంట్ చేసిండు, ఏ కమిటీ వేయకుండా, ఏ అధ్యయనం చేయకుండా చేసిండు.
ఏ అధ్యయనం లేదు.
దానికి సంబంధించి నీకు కావాలంటే ఈ బుక్ పంపిస్తా. ఇగో చూడు, ఛత్తీస్గఢ్ లో 4% ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంటేషన్. ఎందుకు మరి? కేంద్రమే చేసింది కదా, ఆడ 4 ఎందుకు వస్తా ఉంది?
తమిళనాడులో అసలే లేదు.
తమిళనాడు అసలే లేదు కదా. Haryana not implemented, Punjab not implemented, Chandigarh not implemented, West Bengal not implemented, Tamil Nadu not implemented. ఎందుకు మరి ఇవి ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? ఎందుకు చేయలేదంటే అది కుట్రపూరితంగా మోసపూరితంగా వచ్చింది కాబట్టి
రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి దాన్ని.
నిర్ణయం తీసుకోవాలి దానిపైన. మీకు ఇంకొకటి, మరి కేసీఆర్ చేసిండా ఎట్లా మాట్లాడాలంటే, ఎస్ 100% కేసీఆర్ చేసింది ఇది.
అంతే.
ఒక్కసారి చూపిస్తా.